హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు క్యారెట్ ఫ్రై ఎలానో చూపిస్తున్నా చూడండి. ఒక బౌల్ తీసుకొని బౌల్ వేడెక్కగానే ఆయిల్ పోసుకోవాలి.
హలో ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేమైతే బాగున్నామట. చూడండి, మమ్మీ చెప్తుంది.
క్యారెట్ ఫ్రై గురించి చెప్తున్నా. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఆవాలు జీలకర్ర తీసుకోవాలి. ఆవాలు జీలకర్ర కొంచెం వేడెక్కగానే పసుపు వేయాలి, కొంచెం చిటపటానుడితోనే. చూడండి,
ఆయిల్ ఇంకా కారం అయితే కొంచెం వేసుకోవాలి.
ఆయిల్ ఆనియన్ వేసుకోవాలి. నెక్స్ట్
ఆనియన్ వేసుకొని మట్ట కట్ చేసుకొని అలా చిన్న ఆనియన్ అనమాట. చూడండి
ఆనియన్ చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి.
అన్నమాట.
చూడండి, ఆనియన్ మంచిగా గోలించాలి.
మా మమ్మీ అయితే నాకు ఇష్టం.
మీరు కూడా క్యారెట్ ఫ్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఏంటి
ఈజీ ప్రాసెస్తో చెప్తున్నా. వంటలు రాని వాళ్ళు కూడా నా వంటలు చూసి ట్రై చేయండి, ఎందుకంటే చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. చాలా టేస్టీ కూడా ఉంటాయి. మసాలాలు ఏం లేకుండా, ఎసిడిటీ ఏం రాకుండా, <clears throat> ఎక్కువ మసాలాలు వాడకుండా తక్కువ మసాలాలతో చెప్తున్నా. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? నెక్స్ట్ ఆనియన్ గోలినాక క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ మంచిగా గోలించాలి. చూడండి, ఇప్పుడు క్యారెట్ మంచిగా క్యారెట్ ఫ్రై చేసేటప్పుడు మూత పెట్టుకోవద్దండి, ఎందుకంటే మూత పెట్టుకుంటే మాడిపోతుంది. మూత లేకుండా ఎప్పుడు కలుపుతూ ఉండాలి. అట్లయితే క్యారెట్ ఫ్రై అనేది మంచిగా అవుతుంది, మంచిగా ఉడుకుతుంది, మంచిగా అవుతుంది. ఫ్రై చేసేటప్పుడు ఏదైనా కానీ మూత పెట్టుకోకుండా ఉండడం బెటర్, ఎందుకంటే మనం ఫ్రై కనుక ఎక్కువ కలపాలి. అదే నార్మల్ కర్రీ అయితే కలపాల్సిన అవసరం ఉండదు.
అదైతే మా అమ్మమ్మ అయితే అది మాట చెప్తుందంట.
చూడండి, ఇప్పుడు ఫ్రై ఎంత బాగా గోలిందో. మంచి ఫ్రై అయినప్పుడు మంచిగా గోలించుకోవాలి క్యారెట్ని. చూడండి ఎంత బాగా గోలిందో. ఇట్లా మంచిగా గోలాలి క్యారెట్. ఇప్పుడు సరిపడా ఉప్పు, సాల్ట్ వేసుకోవాలి సరిపడా. సరిపడా కారం వేయాలి. మీరు కొంచెం కారం ఎక్కువ యూజ్ చేస్తా అంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే కారము సాల్ట్ తక్కువనే యూజ్ చేస్తా. ధనియా పౌడర్, మీరు ఎలా యూజ్ చేస్తే దాని తగ్గట్టు వేసుకోండి, మీ క్వాంటిటీ తగ్గట్టు. ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రై ఎంత బాగా అయిందో. నెక్స్ట్ కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఎప్పుడైనా కర్రీలో ముందే వేయండి, దించే ముందు కాకుండా ముందే వేసుకుంటే ఫ్లేవర్ అనేది మంచిగా పడుతుంది. చూడండి కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం కలిపితే ఇప్పుడు ఫ్రై మంచిగా అవుతూ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చూసి చెప్పండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. ఇందులో పల్లీలు వేసుకున్నా బాగానే ఉంటుందండి క్యారెట్ ఫ్రైలో. ఓకేనా, thank you. Curry అయింది.